Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే నేతి బెల్లం sunnundalu ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, చాలా బాగా వస్తాయన్నమాట. పొడి రాలకుండా మంచిగా వస్తాయి. నోటికి కూడా మనం తినేటప్పుడు నాలుకకు చుట్టుకుపోకుండా చాలా బాగా వస్తాయన్నమాట. దీని ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక కప్పు పొట్టు మినపప్పు వేసుకున్నాను. ఈ మినప్పప్పు మనం మినుములు తీసుకుని ఇంట్లో రెడీ చేసుకున్న పప్పు అనమాట. పొట్టుపప్పుతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ పప్పుని కొంచెం రెడిష్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక్క టేబుల్ స్పూను బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం యాడ్ చేసుకోవడం వల్ల మనం sunnundalu తినేటప్పుడు నోటికి చుట్టుకుపోకుండా పిడిచకట్టుకుపోకుండా మంచిగా వస్తాయన్నమాట. ఇలా బియ్యం వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ వేడి మీద ఇలాగే ఉంచేస్తే ఇవి మాడిపోతాయి అన్నమాట పప్పు. అందుకని ఇలా స్పూన్తో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మంచి సాఫ్ట్గా అయ్యేలాగా పిండిని రెడీ చేసుకోవాలి. బరకగా లేకుండా స్మూత్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనం ఒక కప్పు పప్పు తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. ఒకవేళ స్వీట్ తక్కువగా తినేవాళ్ళు ముప్పావు కప్పు తీసుకున్నా సరిపోతుందన్నమాట. ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుని మొత్తం ఈ బెల్లం అంతా ఈ పిండిలో కలిసిపోయేలాగా కలుపుకుని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం అంతా మంచిగా ఈ పిండిలో కలిసిపోయేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గిన్నెలో వేసుకుని చూడండి, ఇలా గిన్నెలో వేసుకోవాలి. దీన్ని మనం స్టోర్ చేసుకుని మనకు ఎంత కావాలో అంత తీసుకుని నెయ్యి కలుపుకుని ఉండలుగా చేసుకోవచ్చు. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు ఈ విధంగా ఇలా బెల్లం ఇదంతా రెడీ అయిన తర్వాత ఈ పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు. మనకు ఎంత కావాలో అంత తీసుకుని నెయ్యి కలుపుకొని ఉండలు చేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కదా, దానికి హాఫ్ కప్పు నెయ్యిని వేడి చేసుకున్నాను. ఈ నెయ్యి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా వేసుకుని కలుపుకోవాలన్నమాట. హాఫ్ కప్పు నెయ్యిని కరిగించుకున్న తర్వాత సగం వేసుకుని కలిపేసుకున్నాను. ఒకవేళ ఇది ఉండలు కట్టడానికి రాకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం నెయ్యి కూడా వేసుకుని కలిపేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నెయ్యి కూడా మనం ఇంట్లో చేసిన నెయ్యి వాడాను. చాలా టేస్ట్గా, మనం షాప్లో తెచ్చుకునే దానికంటే కూడా ఇంట్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. చూసారా, లడ్డూలు ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని లడ్డూల్ని చుట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే నెయ్యి sunnundalu, బెల్లం sunnundalu రెడీ అయిపోతాయి అన్నమాట. తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. మనం తినేటప్పుడు పొడి పొడిగా రాలకుండా, నోటికి నాలుకకి చుట్టుకుపోకుండా చాలా బాగా వస్తాయన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. Thank you so much.